హాయ్ హలో అందరికీ నమస్తే అండి. సో నేను స్వాతిశ్రీ బ్యూటీషియన్ని. సో ఇది నా కొత్త యూట్యూబ్ ఛానల్. సో ఛానల్ పేరు వచ్చేసి SS permanent hair extension. So మన దగ్గర పర్మనెంట్గా హెయిర్ ఎక్స్టెన్షన్స్ అనేవి మనం పెడుతున్నాం కాబట్టి సో ఇది కొత్త ఛానల్ అనమాట. హెయిర్ ఎక్స్టెన్షన్ గురించి చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయి. సో ఆ డౌట్స్ కొన్ని నేను ఇక్కడ క్లియర్ చేస్తాను. సో నా పేరు వచ్చేసి స్వాతిశ్రీ. ఇది నా కొత్త యూట్యూబ్ ఛానల్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఈ హెయిర్ గురించి ఏదైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కింద కామెంట్స్ చేయండి, నేను క్లియర్ చేస్తాను. సో పర్మనెంట్ హెయిర్ extension అనగానే ఇది పర్మనెంట్గా లైఫ్ లాంగ్ ఉంటుందా అని చెప్పి చాలామంది చాలా డౌట్స్ అడుగుతున్నారు. సో వీటన్నిటికీ నేను ఇక్కడ ఆన్సర్ చేస్తాను. సో ప్లీజ్ ఎక్కడ కూడా మీరు స్కిప్ చేయకుండా వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట. సో మీరు చూస్తే నాది పర్మనెంట్ హెయిర్ extension అనమాట. నాది షార్ట్ హెయిర్. సో ఈ షార్ట్ హెయిర్ని నేను పర్మనెంట్గా హెయిర్ ఎక్స్టెన్షన్ అనేది పెట్టించుకున్నాను అనమాట. సో ఇప్పుడు మన దాంట్లోనే మన ఎస్ఎస్ పర్మనెంట్ హెయిర్ extension ఇక్కడ మన స్టోర్లోనే మీకు హెయిర్ అనేది మీకు ఫిక్స్ చేస్తామన్నమాట. సో ఈ హెయిర్ అనేది ఈ హెయిర్ అనేది మీకు పర్మనెంట్గా ఎన్ని ఇయర్స్ ఉంటుంది అని అడుగుతున్నారు. సో ఇన్ని ఇయర్స్ అని చెప్పి మేము గ్యారంటీ ఇవ్వలేము, ఎందుకంటే మెయింటైన్ చేసేదాన్ని బట్టి ఉంటుంది అనమాట. కొంతమంది మెయింటైన్ చేస్తే మనకు 3-4 ఇయర్స్ కూడా రావచ్చు, కొంతమంది 1 ఇయరే రావచ్చు, కొంతమందికి 2 ఇయర్స్ దాకా రావచ్చు. మళ్ళీ దాని తర్వాత మనం కొత్త హెయిర్ అనేది మనం తీసుకోవాలన్నమాట. సో హెయిర్ అనేది మనం ఎలా డిపెండ్స్ ఆన్ మన మీద, మనం ఎంత బాగా మెయింటైన్ చేసుకుంటే మన హెయిర్ అంత బాగుంటుంది అనమాట. చాలామంది అడుగుతున్నారు, కొంతమంది ఏంటంటే ఒరిజినల్ హెయిర్ పెట్టరు, ఏమంటారు సింథటిక్ కానీ ప్లాస్టిక్ హెయిర్ కానీ ఇలా పెడతారు. చాలా చోట్ల మేము ఇలా మోసపోయామని కూడా చెప్తున్నారు. సో అలా ఏముండదండి. ఇప్పుడైతే ప్రజెంట్ ప్రతి ఒక్కరికి కూడా ఇంతకుముందు ఏం జరిగిందనేది నాకు తెలియదు, బట్ మీరు చెక్ చేసుకుంటే 100% న్యాచురల్ హ్యూమన్ హెయిర్ అనమాట. మనకి టెంపుల్స్ నుంచి వస్తుంది. మీరు హెయిర్ బుక్ చేసిన 1 వీక్ తర్వాత మీకు హెయిర్ వస్తుంది అనమాట. సో ఒరిజినల్ హెయిర్ అనమాట, ఇందులో ఎలాంటి మోసం అనేది ఉండదు. ఇది ఒరిజినల్ హెయిర్. సో దాంట్లో మీరు డౌట్ పడాల్సిన అవసరం లేదు. హెయిర్కి ఎందుకు గ్యారంటీ ఉండదు అని అంటున్నారంటే, మరి ఇంత కాస్ట్ పెట్టుకొని మాకు ఇన్ని ఇయర్స్ కూడా గ్యారంటీ ఉండకపోతే ఎట్లా అంటే, ఇవాళ రేపు మనిషికే గ్యారంటీ లేదు. సో హెయిర్కి ఎవరు కూడా గ్యారంటీ ఇవ్వలేరు, ఎందుకంటే అది మనం మెయింటైన్ చేసేదాన్ని బట్టి ఉంటుంది. చూడండి, నేనైతే ఇప్పుడు మెయింటైన్ చేయగలుగుతాను. కొంతమంది ఏంటంటే దీనికి కొన్ని కొన్ని ఉంటాయన్నమాట. హెయిర్ పెట్టించుకున్నాక మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, సో అవన్నీ కూడా నేను మీకు ఇంకొక వీడియోలో డెఫినెట్గా చెప్తాను. మీకు డౌట్స్ ఉంటే నాకు కింద కామెంట్స్ చేయండి, నేను ఆ వీడియోలో చెప్తాను మీకు. ఈ వీడియోలో మాత్రం కొన్ని కొన్ని డౌట్స్ మీకు క్లియర్ చేస్తాను. చెప్పాను కదా, హెయిర్ ఎక్స్టెన్షన్ అనేది మనకి 2-3 ఇయర్స్ వరకు కూడా ఉంటుంది. మంచిగా మెయింటైన్ చేసే వాళ్ళకైతే మనకు 5 ఇయర్స్ వరకు కూడా వస్తుందన్నమాట. పెట్టించుకున్న తర్వాత మనం నార్మల్గానే ఈ హెయిర్ ఎలా ఉంటుందో, సో నార్మల్గా ఈ ఇంతకు ముందున్న హెయిర్ ఎలా ఉంటుందో మనకు పెట్టించుకున్న హెయిర్ కూడా అలాగే ఉంటుంది. కోమ్ చేసేటప్పుడు అంటే దువ్వుకునేటప్పుడు మనం కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అది ఎలా అనేది నేను మళ్ళీ ఇంకొక వీడియోలో చెప్తాను. ఇంకొకటి ఏంటంటే ఎన్ని ఇంచెస్ పెట్టుకోవాలి, కాస్ట్ ఎంత అవుతుంది అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. సో ఇంచెస్ అనేది, కాస్ట్ అనేది అది మీరు పెట్టుకున్న ఇంచ్ బట్టి, అంటే మీరు ఈ షోల్డర్ లెంత్ పెట్టుకుంటారా, లేకపోతే ఇక్కడికి పెట్టి నడుము వరకు పెట్టుకుంటారా, బ్యాక్ వరకు ఫుల్ పెట్టుకుంటారా. ఇప్పుడు నాది 28 ఇంచెస్ అనమాట. 28 ఇంచెస్ అంటే మీకు ఆల్మోస్ట్ ఇక్కడ వరకు వస్తుంది. అంటే నేను కొంచెం హైట్ తక్కువ కాబట్టి నాకు లెంత్ ఎక్కువ వచ్చిందనమాట. సో మనకు హైట్ వెయిట్ పట్టి కూడా ఉంటుంది. సో నేను కొంచెం హైట్ తక్కువ కాబట్టి నాకు 28 ఇంచెస్ అయినా కూడా నాకు ఇక్కడ దాకా వచ్చిందనమాట. సో అలా ఉంటుంది ఇంచెస్ బట్టి. ఇందులో మనకు కొన్ని ఏమంటే వాల్యూమ్, మీరు ఎంత వాల్యూమ్ పెట్టించుకుంటారు, మీకు థిన్ కావాలా, వాల్యూమ్ ఎక్కువ కావాలా, సో ఇలా ఉంటుందన్నమాట హెయిర్లో. ఇట్లాంటి చాలా చాలా ఉంటాయి. అవి మనకు హెయిర్ పెట్టించుకున్న వాళ్ళకే మేము కంప్లీట్గా చెప్పగలుగుతాము. కొన్ని కొన్ని బయటికి చెప్పకూడదు కాబట్టి మేము చెప్పమన్నమాట. సో హెయిర్ అయితే ఒరిజినల్గా పెడతామన్నమాట, ఇందులో ఎట్లాంటి డౌట్ లేదు. అండ్ ఇంకొకటి, హెయిర్ పెట్టుకుంటే ఏమైనా ప్రాబ్లం అవుతుందా, హెయిర్ పెట్టుకున్న తర్వాత పెయిన్ కానీ లేదంటే ఎట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి అని చాలామంది అడుగుతున్నారు. సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఏది ఉండదు, అసలు ఏమీ ఉండదు. మీకు నేను పెట్టుకున్న హెయిర్ కదా, నేను నా ఎక్స్పీరియన్స్ బట్టి చెప్తున్నాను. నేను హెయిర్ పెట్టుకున్న తర్వాత నా ఫీలింగ్ ఎలా ఉందో మీకు ఇప్పుడు చెప్తాను. హెయిర్ పెట్టించుకున్నప్పుడు ఇప్పుడు చూడండి, మనకు నార్మల్, మనం డైలీ నార్మల్గా ఉన్న మన హెడ్ కానీ మన హెయిర్ కానీ నార్మల్ డేస్లో ఎలా ఉంటుంది, నార్మల్గానే ఉంటుంది. సో ఏదన్నా కొంచెం లోపల ఫ్లవర్స్ పెట్టినప్పుడు లేదంటే మనకి ఏదన్నా కొంచెం ప్యాక్ వేసినప్పుడు కొంచెం అన్ఈవెన్గా ఉంటుంది కదా. సో ఇది పెట్టుకున్నప్పుడు కూడా ఒక్క 3 డేస్ మనకి కొంచెం కుచ్చుకున్నట్లు, కొంచెం స్లీప్ పడుకునేటప్పుడు కొంచెం ఇబ్బందికరంగా అన్కంఫర్ట్గా ఉంటుందన్నమాట. అది కూడా ఒక 3 డేస్ మాత్రమే. దాని తర్వాత నాకు నా బెస్ట్ ఎక్స్పీరియన్స్ చెప్తున్నా, ఇది పెట్టుకున్న తర్వాత ఫస్ట్ డే నేను ఎందుకు పెట్టుకున్నాను అనే ఫీలింగ్ అయితే కంపల్సరీ వచ్చింది. నేను జెన్యున్గా హానెస్ట్గా చెప్తున్నా. ఇప్పుడు పెట్టుకుని ఒక 10 డేస్ are 10-15 డేస్ అవుతుంది అనుకుంటా. సో ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే ఇంకొంచెం వాల్యూమ్, ఇంకొంచెం లెంత్ పెట్టుకుంటే బాగుండేదేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఇది హెయిర్లో అసలు లేనట్టే ఉంది. అంటే మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయండి, హెయిర్ అంత బాగుంది, అది అంత మనకి కలిసిపోయింది అనమాట. అంత పెయిన్ కానీ అసలు పెట్టుకున్నట్టు కానీ ఎక్కడ కూడా మీకు అనిపించదు, చాలా కంఫర్ట్గా ఉంటుంది. మనకు లాంగ్ హెయిర్ అనేది ఒక డ్రీమ్ నిజంగా చెప్పాలంటే. ఎందుకంటే మనము మంచిగా రెడీ అవుతాం, మంచి శారీ తెచ్చుకుంటాం, మంచి జ్యువెలరీ తెచ్చుకుంటాం, సో మంచి మేకప్ వేసుకుంటాం. బట్ హెయిర్ లేనప్పుడు, చిన్న హెయిర్, షార్ట్ హెయిర్ ఉన్నప్పుడు అసలు ఇది ఇంకా అది ఫుల్ఫిల్ అవ్వదు అనమాట. ఏదో ఒక వెలతిగా అనిపిస్తూ ఉంటుంది కదా. సో హెయిర్ ఉంటే అది వేరే. ఒకరోజు ఏమంటారు సగరం వేసుకుంటాం, నార్మల్గా క్లిప్ ఎక్స్టెన్షన్స్ పెట్టుకుంటాం, కానీ అవి మనకి వన్ డే తర్వాత మళ్ళీ పెట్టుకోలేం. సో ఎప్పుడు కూడా లాంగ్ హెయిర్ కావాలని చాలా మందికి ఉంటుంది. ఇప్పుడు ఉన్న రోజులలో హెయిర్ పెరగాలంటే అది ఇంకా మన చేతుల్లో లేనట్టే, చేజారిపోయినట్టే. ఎందుకంటే ఒకప్పుడుకున్న ఫుడ్కి ఒకప్పుడు మనం మెయింటైన్ చేసాం, అన్నీ ఉన్నాయి. బట్ ఇప్పుడున్న మన హెల్త్ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఇంట్లో డిప్రెషన్స్ కావచ్చు, ఇంకా మనం మెయింటైన్ చేయలేని పరిస్థితి కావచ్చు, ఒక్కోసారి మన దగ్గర మనీ ఉండొచ్చు లేకపోవచ్చు, ఆయిల్ ప్రిపేర్ చేసుకోలేకపోవచ్చు, మనం ఫుడ్ సరిగా తినకపోవచ్చు, ఇంటెక్ ఫుడ్ సరిగా తినకపోవచ్చు. సో ఇట్లాంటి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి మనకు హెయిర్ ఇంకా అప్పట్లో పెరిగినట్టు ఇప్పుడు పెరగదు. సో ఇంకా నాకైతే థైరాయిడ్ ప్రాబ్లం ఉంది, అయినా కూడా కొన్ని ఇయర్స్ నుంచి కూడా నా హెయిర్ మెయింటైన్ చేస్తూ వస్తున్నాను కాబట్టి ఇంతవరకు ఉంది. బట్ నాకు ఈ ఆప్షన్ వచ్చింది, మనకు హెయిర్ పెట్టించుకోవచ్చు, ఒరిజినల్ హెయిర్ పెట్టించుకోవచ్చు అని అనుకున్నప్పుడు ఈ ఆప్షన్ ఉంది కాబట్టి నేను హెయిర్ పెట్టించుకున్నా. సో నా డ్రీమ్ ఫుల్ఫిల్ అయింది. సో మీరు కూడా ఎవరైనా లాంగ్ హెయిర్ పెట్టించుకోవాలని అనుకుంటే మీకు స్క్రీన్ మీద నెంబర్ పెడతాను, ఖచ్చితంగా నేను కాంటాక్ట్ అవ్వండి. మీకు ఇంకా చాలా డౌట్స్ ఉండి ఉంటాయి, బట్ నేను అవన్నీ ఈ ఒక్క వీడియోలో చెప్పలేను. కొన్ని కొన్ని ఏవైతే ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయో అవి తీసుకొని మాత్రమే నేను చెప్తున్నాను అనమాట. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కింద కామెంట్స్ చేయండి. మీ యొక్క ప్రతి ఒక్క కామెంట్ కూడా నేను మీ యొక్క ప్రతి ఒక్క డౌట్ కూడా నేను క్లియర్ చేస్తాను. మీరు అందులో యూట్యూబ్లో పెట్టకపోయినా నేను నెంబర్ పెడతాను కాబట్టి సో ఆ నెంబర్కి నాకు వాట్సాప్ చేస్తే వాట్సాప్లో నేను ఖచ్చితంగా మీ మెసేజ్కి రిప్లై ఇస్తాను. అండ్ మీరు ఎలా బుక్ చేసుకోవాలి, హెయిర్ బుక్ చేసుకున్న తర్వాత ఒరిజినల్ హెయిర్ వస్తుందా రాదా, మా హెయిర్కి తగ్గ స్ట్రక్చర్ మీన్స్ అంటే మన హెయిర్కి తగ్గట్టే మన హెయిరే వస్తుందా అని కూడా డౌట్స్ ఉంటాయి. మీ హెయిర్ ఎలా ఉందో పర్ఫెక్ట్గా అదే హెయిర్ అనేది మేము మీకు ఫిక్స్ చేస్తామన్నమాట. అందులో ఎలాంటి డౌట్ లేదు, 100% కాదు 1000% షూర్ మీకు. సో అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాం కాబట్టి జుట్టు లేకుండా బాధపడే వాళ్ళు విలేజెస్లో కానీ మీ రిలేషన్స్లో కానీ సో ఎక్కడైనా చాలామంది ఉండుంటారు, చాలా సఫర్ అవుతుంటారు. జుట్టు లేకపోవడం అనేది పెద్ద ఇది ఒక సమస్య అని చాలామంది చాలా ఈజీగా తీసుకుంటారు. కొంతమందికి చాలా ఇది చాలా పెద్ద ప్రాబ్లం, చాలా సెన్సిటివ్గా ఉండేవాళ్ళు, సెన్సిటివ్గా ఆలోచించే వాళ్ళు, చాలా సఫర్ అయ్యి ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటారు. అందులో నేను కూడా.
సో అందుకని చెప్పి ఎవరైనా హెయిర్ లేకుండా బాధపడే వాళ్ళు ఉంటే గనక, సో మీ దగ్గరలో, మీ చుట్టుపక్కల, మీ రిలేషన్స్లో, మీ సిస్టర్స్, మీ ఇంకా చాలామంది ఉంటారు కదా, సో వాళ్ళకి ఖచ్చితంగా ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వండి. హెయిర్ పెట్టించుకోవచ్చు, హ్యాపీగా ఉండొచ్చు. మనం గోల్డ్, శారీస్ మన లైఫ్లో కొన్ని ఎలాగైతే ఇవి కంపల్సరీ కావాలి అని ఇష్టంతో కొనుక్కొని మన ఇష్టాల్ని ఫుల్ఫిల్ చేసుకుంటామో, హెయిర్ కూడా అంతే. సో గ్యారంటీ అనేది ఇవాళ రేపు, ఇవాళ చూసిన మనిషి రేపు ఉండట్లేరు. సో హెయిర్కి గ్యారంటీ అనేది ఉండదు. సో కాకపోతే మనం ఉన్న రోజులు జాగ్రత్తగా కాపాడుకొని హ్యాపీగా ఉండడమే. సో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నేను వాట్సాప్లో నాకు మెసేజ్ చేస్తే మీరు మీ ప్రతి ఒక్క డౌట్కి కూడా నేను రిప్లై ఇస్తాను. మీ యొక్క ప్రతి ఒక్క డౌట్ కూడా నేను క్లియర్ చేస్తానన్నమాట. సో ఇంకా మీకు అంటే చాలా ఉంటాయి కదా, అవన్నీ నేను పర్సనల్గా నాకు మెసేజ్ చేస్తే అందులో నేను చెప్తాను. సో కింద కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తాను. సో తప్పకుండా నన్ను కాంటాక్ట్ అవ్వండి. పర్మనెంట్ హెయిర్ extension పెట్టుకునే వాళ్ళు ఖచ్చితంగా ఈ నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you so much. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తెలియని వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి, ఇన్ఫర్మేషన్ వాళ్ళకి చెప్పండి, మీరు కూడా వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. Thank you. నేను మళ్ళీ మరొక వీడియోలో ఇంకా కొన్ని డౌట్స్ ఏవైతే ఉన్నాయో ఈ వీడియో తర్వాత చెప్తాను. బాయ్.